భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని తక్షణమే అరెస్ట్ చేయాలని భారతీయ అంబేద్కర్ సేవ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలకుంట శ్రీనివాసులు డిమాండ్ చేశారు. అన్నమయ్య జిల్లా పీలేరు స్థానిక కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో మాట్లాడుతూ కేవీపల్లి మండలం గన్నిమిట్ట పంచాయతీలో గత ప్రభుత్వంలో దళితులకు ఇండ్ల నిర్మాణం కొరకు హౌసింగ్ కాలనీ ఏర్పాటు చేయడంతో కొంతమంది దళితులు ఆ కాలనీ ఆవరణలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టి జయంతి, వర్ధంతి పలు కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో బాస్ నాయకులు ముల్లంగి కృష్ణయ్య, గుండ్లూరు రవీంద్ర, ముల్లంగి గురువయ్య, సతీష్ పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం గండిమిట్ట పంచాయతీ మల్లారపల్లి సమీపంలో నల్లగుట్ట క్రాస్ వద్ద గత ప్రభుత్వంలో దళితులకు సంబంధించి ఇంటి నిర్మాణం కోసం హౌసింగ్ కాలనీ ఒకటి ఏర్పాటు చేయడింది. అందులో భాగంగా దళితులు కొంతమంది ఇంటి నిర్మాణం కోసం పునాదులు వేయడం జరిగింది. ఆ కాలనీ ఆవరణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని విగ్రహాన్ని స్థాపించడం జరిగింది. గత మూడు సంవత్సరాలుగా అంబేద్కర్ వర్ధంతి, జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకునేవారు. ఈ మధ్యకాలంలో బుధవారం అనగా పద్దెనిమిది తారీఖు, ఈ నెల పద్దెనిమిదో తారీఖున కొంతమంది దుండగులు, గుర్తు తెలియని వ్యక్తులు అంబేద్కర్ విగ్రహంపై ధ్వంసం చేయడం చాలా బాధాకరమైన విషయము. దీన్ని మేము భారతీయ అంబేద్కర్ సేన తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా గతంలో కూడా మండల కేవీపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహ విగ్రహ చూపుడు వేలుని ధ్వంసం చేసిన ఘనత మనం మర్చిపోలేదు. ఇప్పుడు మళ్ళా పునరావృతమయ్యి ఈ విగ్రహాన్ని ధ్వంసం చేయడం చాలా బాధాకరమైన విషయం. ఏదైతే ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే స్పందించి ధ్వంసం చేసిన దుండగులను గుర్తించి కుల ఉన్మాదులను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడైతే ధ్వంసం చేసిన స్థానంలో కొత్త విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించాలి అధికార యంత్రాంగానికి నేను చూసి సూచిస్తున్నాను. లేని పక్షంలో భవిష్యత్తులో రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కుల సంఘ నాయకులందరినీ సంప్రదించి కేవీపల్లికి పిలుపునివ్వాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. జై భీమ్, జై భారత్. కట్ చేసేనా?